హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పల్లెటూర్లలో ప్రకృతి అంటాం కదా, మనం పొద్దున పొద్దున్నే బయటికి వెళ్తుంటే ఎట్లుంటుందంటే ఒకసారి మీరు కూడా చూడొచ్చు. ఊర్లల్లో పిచ్చుకలు మొత్తం ఇట్లా సౌండ్ చేస్తుంటాయి, పిట్టెలు సౌండ్ వింటున్నారు కదా, మనం మీకు కూడా కనబడుతుంటుంది. అదేవిధంగా ఇట్లా బయటకు వచ్చి మనం చేనుల దగ్గరికి, పొలం దగ్గరికి వస్తుంటే ఆ వాతావరణం, ఆ గాలి చాలా బాగుంటుంది. అట్లనే పొద్దున పొద్దున సూర్యుడు అనేది ఉదయిస్తుంటే ఎట్లుంటుంది ఒకసారి చూడండి మీరు గిట్ట వ్యూ అనేది. ఇప్పుడే సూర్యుడు అనేది బయటకు వచ్చిండు. ఉదయిస్తున్నప్పుడు ఆ ఎండగానే మనకు ఆ కిరణాలు గిట్ట మనకు మన మీద పడితే గిట్ట పొద్దున పొద్దున చాలా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి పల్లెటూరు అంటేనే తగ్గేదే లేదు. ఎవరైనా సరే పల్లెటూర్లలో ఉంటే మాత్రం తొందరగా మార్నింగ్ లేచి వాకింగ్ అంటే వాకింగ్ అని కాకుండా కనీసం ఒక పొలం దగ్గరకో చేను దగ్గరకో ఒక టూ త్రీ కిలోమీటర్స్ పోయినామనుకో, చాలా అది ఆనందమే అలాగుంటుంది, చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తెలియజేయనిది ఏమనగా, మీరు సిటీలో ఉన్నా ఎక్కడున్నా ఇంటికి పోయినప్పుడు మాత్రం పల్లెటూర్లలో ఉంటే విలేజ్లలో ఎక్కడున్నా కానీ కొంచెం బయటికి రండి. పొద్దున పొద్దున మీరు ఒకసారి బయటికి పోతే ఆ వ్యూవే అలాగ ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూడొచ్చు ఆ వాతావరణం. పల్లెటూరు వాతావరణం అంటే తగ్గేదే లేదు. జై జవాన్ జై కిసాన్. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, మనం అందరం బాగుంటేనే అన్నీ బాగుంటాయి. Okay, thank you friends. మా యూట్యూబ్ ఛానల్ Yadagiri Official రైతు నేస్తం. ఎవరైనా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. మా వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు.